ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు రెహమాన్ గారు, అనలిస్ట్, పొలిటికల్ అనలిస్ట్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. రెహమాన్ గారు నమస్తే అండి.
నమస్తే విజయ్.
సార్, ఐఎంఎస్ పథకం ద్వారా మిరప రైతులకైతే సాయం చేయమని కేంద్రానికి సీఎం లేఖ రాశారు. అలాగే మరోవైపు పంటలకు మద్దతు ధర లేదంటూ కూడా జగన్ మిర్చియార్డులో హడావుడి చేశారు నిన్న. ఎలా చూడాలి?
నిజానికి రెండు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో మిర్చి రైతుల పరిస్థితి చాలా దారుణంగా ఉందండి. మిర్చి రైతులు మద్దతు ధర లేక గత 2 ఏళ్లుగా కోల్డ్ స్టోరేజీల్లో మొత్తం లక్షలాది క్వింటాళ్ళు మొత్తం కోల్డ్ స్టోరేజ్లన్నీ రెండు రాష్ట్రాల్లో నిండిపోయి మిర్చితో కిటకిటలాడుతున్నాయి. గత 2 సంవత్సరాల క్రితం 20,000 తక్కువ మిర్చి ధర, కనీసం మద్దతు ధర క్వింటాకు 30,000 లేకపోతే రైతుకు గిట్టుబాటు కాదండి. అంటే ప్రొడక్షన్ కాస్టే 30,000 పడ్డప్పుడు 10,000 ఇప్పుడు మార్కెట్లో కొనసాగుతుంది. అంటే ఒకవైపు గోదాములకు అంటే కోల్డ్ స్టోరేజ్లకు అద్దె చెల్లించలేక అద్దె డబల్ అయిపోయి తిరిగి ఇప్పుడు బయటికి తీసి అమ్మలేని వాళ్ళు, అట్లానే కోల్డ్ స్టోరేజ్లో మిర్చి పెట్టడం ద్వారా కాస్త క్వాలిటీ పడిపోవడం వల్ల, లేకపోతే కాస్త పంట బూజు రావడం ఇట్లాంటి వాటి వల్ల కూడా రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒకవైపు పత్తికి కూడా గతంలో కనీసం 15,000 ధర లేకుండా అమ్మడం కష్టం అండి. ఇక 10,000 అయినా ఉండాలి. చాలా అక్కడి నుంచి 5,000కు దిగజారింది. అంటే విదేశాలకు మిర్చి ఎగుమతి చేయకపోవడం, అట్లానే మిర్చి రైతుల్ని ఆదుకోవాలనే ఉద్దేశం కేంద్ర ప్రభుత్వానికి లేకపోవడం, అంటే మిర్చి అటు సమగ్ర వ్యవసాయ విధానం ఏది లేకపోవడం, అసలు రైతు పండించడానికి అవుతున్నటువంటి కాస్ట్ ఎంత, మనం ఇస్తున్నది ఎంత అనేటువంటి ఒక సమగ్రమైన విధానం ఏది కేంద్ర ప్రభుత్వం దగ్గర లేకపోవడం చేత రైతులు విలవిలలాడుతున్నారు. నిజానికి ఈసారి భారీగానే రైతులు రోడ్లెక్కే పరిస్థితి కనపడుతుంది. అయితే రైతులు తరపున రైతుకు ఎంత అంటే అంతకు ఇచ్చి వెళ్ళాలి. అంటే దళారీలు ఎంత అడిగితే అంతకు ఇచ్చి వెళ్ళేటువంటి దుస్థితి మనం గుంటూరు మిర్చి యార్డులో కానీ మిగతా చోట్ల కానీ మనం చూస్తా ఉన్నాం. అంటే రైతు ఇంత పండిస్తే ఎంత ఖర్చు అవుతుంది, ఎంత రైతుకి ఇస్తే మనం ఆయన కనీసమైనటువంటి మినిమం వేజెస్ అంటే రైతుకు ఆ పెట్టుబడి సహాయం ఎంత అవుతుంది అనేటువంటి అంచనా కానీ లేకపోతే ఆదుకునే ప్రణాళికలు కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర లేవు. దీంతో నిజానికి తాను పెట్టినటువంటి పెట్టుబడిలో కనీసం 25% కూడా రాలేక, అమ్ముకోలేక, కక్కలేక, మింగలేక రైతు నిజానికి దుస్థితిలో ఉన్నాడు. అట్లానే కొత్త పంట ఇప్పటికే మార్కెట్కు వచ్చి చేరుతుంది. గత 2 ఏళ్లుగా కోల్డ్ స్టోరేజ్ లో ఉన్నటువంటి పంట అట్లానే మగ్గుతుంది. మొత్తానికి రైతు చాలా దుస్థితిలో ఉన్నాడు. కేంద్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి లేఖపై స్పందించి ఖచ్చితంగా కేంద్రం కొనుగోలు చేయాలి. అట్లానే విదేశాలకు కూడా మిర్చిని ఎగుమతి చేయడం ద్వారా ఈ ఐఎన్ఎస్ పద్ధతి మీద ఇవ్వడం ద్వారా కూడా అంటే 100% చెల్లించి కేంద్రం ఆదుకుంటే తప్ప ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలు, అంటే మనకు తెలంగాణలో ఎనుమాముల మిర్చి మార్కెట్ ఉన్నప్పటికీ తెలంగాణలోని దక్షిణ తెలంగాణ రైతులంతా ఎక్కువగా గుంటూరు పైనే ఆధారపడి ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా కేంద్రం స్పందించి మిర్చి రైతులకు మద్దతు ధరను అయితే కల్పించాల్సిన అవసరం అత్యవసరంగా అయితే ఉంది విజయ్.
సార్, అలాగే గత ప్రభుత్వ హయాంలో అయితే 27,000 మేము ఇచ్చామని చెప్తున్నారు. కానీ ఎక్కడా కూడా 10 ఏళ్ల నుంచి అయితే కనుక అంత ధర ఎప్పుడూ లేదు అని లెక్కలతో సహా టీడీపీ అయితే చెప్తుంది. దాదాపు ఒక్క సంవత్సరం మాత్రం 2022-23 మాత్రమే 20,000 ధర వెళ్ళింది. మిగతాదంతా కూడా జగన్ చెప్తున్నంత అబద్ధం అని చెప్తున్నారు. ఇదే నేపథ్యంలో జగన్ గుంటూరు మిర్చి యార్డుకు వచ్చినప్పుడైతే భద్రత కల్పించడంలో కూడా కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందుతుందంటూ కూడా ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి.
10,000 అయితే ఎప్పుడు లేదండి విజయ్ గారు, 10,000 ఉండడం అయితే ఎప్పుడు లేదు. ఇంత కనిష్ట స్థాయికి అయితే మిర్చి ధర ఎప్పుడు పడిపోలేదు. ఒక దశలో 22,000 పోయింది, 25,000 వరకు కూడా పోయింది, 20,000 పైచిలుకున్నటువంటి రోజులు మనం చూసాం.
రెహమాన్ గారు, నేను చెప్పిందంటే 10 ఏళ్లలో ఒక్కసారి మాత్రమే 20,000 వరకు వెళ్ళిందనేది టీడీపీ వాళ్ళు చెప్తుంది.
కానీ అంటే టీడీపీ వాళ్ళు ఏం చెప్పినా ఎలా చెప్పినా కనీసం 20,000 ఒకసారి వెళ్ళిందా రెండుసార్లు వెళ్ళిందా అనేది పక్కన పెడితే, అంటే గత ప్రభుత్వము వీళ్ళు అనుకున్నట్టుగా గరిష్టంగా ధరలు ఇవ్వలేకపోయినా, లేకపోతే ఈ కేంద్ర ప్రభుత్వం అట్లా ధర నిర్ణయించలేకపోయినా, ఏం జరిగినా ఇప్పుడు టీడీపీ ప్రభుత్వానికి ఎన్డీఏ ప్రభుత్వం టీడీపీ పైన ఆధారపడి ఉంది కాబట్టి ఖచ్చితంగా రైతుల వైపున అందరూ మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి టీడీపీ శ్రేణులు కూడా రైతుల వైపు మాట్లాడాలి. మీరు ఇవ్వలేకపోయారు, మీరు మేము కూడా ఇవ్వలేము అనేది కరెక్ట్ కాదు. డెఫినెట్ గా వాళ్ళు ఇవ్వలేకపోతే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అంటే గతంలో కొంత మెరుగైనటువంటి పరిస్థితి చూసాము. మరీ గత సంవత్సరం సంవత్సరంన్నరగా అంటే దాదాపు 2 సంవత్సరాలుగా ysrcp హయాంలో నుంచే ఈ రేటు పడిపోతూ వచ్చింది. ఇప్పుడు అది కాస్త మరీ కనిష్ట స్థాయికి పడిపోయింది. ఈ పరిస్థితుల్లో రైతు మాత్రం లేచి నిలబడే పరిస్థితి ఉండదు. చాలా దారుణమైన మిర్చి పండించినటువంటి రైతుల పరిస్థితి ఉంది. కొత్త పంట మార్కెట్కి ఇప్పటికే వచ్చి చేరింది. గత 2 ఏళ్లుగా మా గోదాంలో అంటే కోల్డ్ స్టోరేజ్లో నిల్వ ఉన్నటువంటిదే చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు కొత్తగా మిర్చి పండించే పరిస్థితి కూడా రైతుకు లేదు. కాబట్టి మొత్తానికి అంటే ఇది ఒక బర్నింగ్ ఇష్యూ కాబట్టి దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వం టేక్ ఓవర్ చేయాల్సిందే. కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించి మిర్చి రైతులకు న్యాయం చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. గతంలో ఎంత ఇచ్చారో ఏందనేది పక్కన పెడితే ఒక గౌరవప్రదమైనటువంటి ధర, కనీసం రైతుకు గిట్టుబాటు అయ్యేటువంటి ధరనైతే కల్పించాల్సినటువంటి అవసరం అయితే ఉంది విజయ్.
కానీ జగన్ భద్రత విషయంలో కూడా కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేశాడు జగన్, దీన్ని ఎలా చూడాలంటారు?
అంటే నిజానికి ప్రతిపక్ష నాయకుడిగా ప్రతిపక్ష నాయకుడు కూడా క్యాబినెట్ ర్యాంకే. భద్రత విషయంలో డెఫినెట్గా
అంటే ప్రతిపక్ష నేత హోదా లేదు కదా సార్ ఇప్పుడు ప్రజెంట్.
లేదు, నిజానికి లేదు. అయినా ప్రజాస్వామ్యంలో నాయకులకు ఎవరైనా భద్రత కల్పించాల్సిందే. ఆ భద్రత ఒకవేళ శాంతి భద్రతల సమస్య ఏదైనా తలెత్తి నాయకులకు ఏదైనా ఇబ్బంది జరిగితే అది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. డెఫినెట్గా ఆ సందర్భాల్లో పర్యటించేటప్పుడు కానివ్వండి, మిగతా సందర్భాల్లో కానీ ఏ నాయకుడైనా అంటే ప్రజల్లో ఆదరణ ఉండి లేకపోతే ప్రజల్లోకి వస్తున్నప్పుడు నాయకులు వాళ్ళపైన దాడులు జరగకుండా కానీ లేకపోతే మిగతా విషయాలు సమస్యలు తలెత్తకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత పోలీస్ యంత్రాంగం పైనే ఉంటుంది. పోలీసులు కూడా డెఫినెట్గా అది ఏ పార్టీ నాయకులైనా ఏ స్థాయి నాయకులైనా భద్రత విషయంలో వాళ్ళకైతే భద్రత కల్పించాల్సినటువంటి అవసరం ఉంటుంది. వాళ్ళ వ్యక్తిగతంగా అంటే ప్రభుత్వాలకు ఏవైనా ఎట్లాంటి భేషజాలాలు ఏవైనా ఉన్నా రాజకీయ పరంగా వ్యక్తుల భద్రత, వ్యక్తుల ప్రాణాలకు సంబంధించి మాత్రం కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకుంటే అది శాంతి భద్రతలకు, మిగతా విషయాలకు, ప్రజాస్వామ్యానికి మంచి.